Hello AP,
Bye bye YCP,
hello AP,
bye bye YCP.
hello AP. నాకు ఈ మధ్యన స్టేజ్ మీద మాట్లాడడం భయం వేస్తుంది అబ్బా. మాటలు వస్తాం, స్టేజ్ మీద కూడా హెల్మెట్ పెట్టుకొని వస్తాం. నాకు ఎటువంటి భయాలు లేవు, నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను మీ మధ్యన ఉన్నా, నా మనుషుల మధ్యన ఉన్నా కాబట్టి నాకు చాలా ధైర్యంగా ఉంది. మన ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు? వినపడలా? ఆయన బ్యాలెట్ నెంబర్ ఎంత? ఆయన పోటీ చేసే పార్టీ గుర్తేంటి? ఎంపీ క్యాండిడేట్ ఎవరబ్బా? ఓకే, దానికి గుర్తు ఏంటి? పర్లేదు, బాగానే తెలుసబ్బా. సో ఒకటి, కూటమి తరపున janasena party నుంచి దేవి వరప్రసాద్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎంపీ అభ్యర్థిగా హరీష్ గారు పోటీ చేస్తున్నారు. సైకిల్ గుర్తు. సో మన బాధ్యత ఏంటంటే కూటమిని గెలిపించాలి పక్క. ఈ కూటమిని గెలిపించేది దేనికోసం కాదండి, మన ఇవాళ రేపు బాగుండాలి అంటే కూటమిని గెలిపిస్తేనే బాగుంటుంది. ఏంటండి అలా అడుగుతారు? నాకు సడన్గా అర్థం కాలేదు. కేసనపల్లి అండి, నాకు తెలుసండి. ఇదిగో ఆయన కేసనపల్లి యూత్, మీరు ఉన్నారు అసలు చెప్తే బాధేస్తుంది. భారీ మెజారిటీతో గెలిపిస్తారా? పక్కా పక్కా? అబ్బే నాకు నమ్మకం లేదబ్బా. సరే, ఎమ్మెల్యే క్యాండిడేట్ గారిని ఎంపీ క్యాండిడేట్ గారిని ఇద్దరిని కలిపి ఎంత మెజారిటీతో గెలిపిస్తారు? నేను నమ్మలేకపోయి మధ్యలో నా అంకిల్ చెప్తే కానీ నమ్మలేకపోతున్నాను. పక్కా పక్కా గ్యారంటీ నమ్మచ్చా? అయితే మళ్ళీ నేను మీ ఊరు వస్తాను. Okay, thank you.
ఆయన మెగా హీరోని ఇంత బాగా మీరు రిసీవ్ చేసుకోవటం చాలా గొప్పగా ఉంది. వారికి మన గ్రామంలో ఉండే సమస్యలు చెప్పాం, మన గ్రామంలో చేయాల్సిన అభివృద్ధి పనుల గురించి చెప్పాం. మనకి తప్పనిసరిగా వారు వచ్చే భవిష్యత్తులో రాబోయే ప్రభుత్వానికి, మన సంకీర్ణ ప్రభుత్వానికి తప్పనిసరిగా సహకరిస్తారు. ఈ సందర్భంగా వారిని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను, దయించి ఒక్క వారం కూడా లేదు, వచ్చే ఈ 13వ తారీఖున.
గాజు గ్లాసు మీద నాకు ఓటు నెగ్గించవలసిందిగా ప్రతి ఒక్కరిని నేను కోరి ప్రార్థిస్తా ఉన్నాను. అలాగే లోక్సభకు కూడా హరీష్ మాథుర్ గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నారు. వారికి కూడా తప్పనిసరిగా మీ ఓటిచ్చి మా ఇద్దరిని ఇక్కడి నుంచి అయితే తప్పనిసరిగా మన గ్రామాల్లో ఉన్న మంచినీటి ఎద్దడిని తప్పనిసరిగా కంట్రోల్ చేసి మీకు మంచినీళ్ళు కంటిన్యూస్గా ప్రతిరోజు ప్రతిరోజు పుష్కలంగా వచ్చేటట్టు సప్లై చేయిస్తామని చెప్పి మీకు హామీ. ఒక్కసారి.